Common man voice మీ nandam. ఈరోజు రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీలో అవినీతి ఆరోపణల మీద రామాంజనేయులు రెడ్డి గారి మీద ఎంక్వైరీ జరగబోతుంది. డివిజనల్ పంచాయతీ అధికారి ఈ ఎంక్వైరీకి వస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆయన మీద ఇప్పటికే పంచాయతీలో 2 కోట్ల రూపాయలకి లెక్కలు చెల్లించలేదని చెప్పి ఆరోపణలు ఉండగా, పంచాయతీ మొత్తంగా పన్నుల వసూలు విషయంలో ప్రతి ఎవరికైతే కొత్త పన్నులు ఇచ్చారో వాళ్ళందరి దగ్గర కూడా 20,000 రూపాయల నుండి 50,000 రూపాయల దాకా వసూలు చేశారని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో నేరుగా వాళ్ళు చెల్లించిన వాళ్ళు, అదేవిధంగా ఇంటి పన్నుల కోసం అనేక నెలలు తిరిగి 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 అలసిపోయిన వాళ్ళు, అసలు అప్పులు చేసి బాధలు పడి ఆడబిడ్డలతో ఇండ్లు కట్టుకున్న వాళ్ళు, వాళ్ళని మళ్ళీ ఇంటి పన్ను కోసం వేధించి డబ్బులు కట్టాల్సిందే అని చెప్పిన వాళ్ళని విచారిద్దామని చెప్పి మన common man voice వాళ్ళ ఇండ్ల దగ్గరికి వచ్చింది. నేరుగా ఇక్కడ ఒక మిత్రుడు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, మీ పేరు?
సార్, నా పేరు బత్తలపల్లి వెంగయ్య.
వెంగయ్య. చెప్పండి సార్, ఏం మీరు ఇంటి పన్ను ఇల్లు కట్టుకున్నారు కదా, ఇంటి పన్నుకు ఎన్ని రోజులు తిరిగారు మీరు?
ఇక్కడ మేము రీసెంట్గా వచ్చి 4 ఇయర్స్ అయింది. ఈ 4 ఇయర్స్ నుంచి 2 ఇయర్స్ తిరిగి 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 ఓపిక నశించిపోయింది. ఎప్పుడు పోయినా రేపురా రేపురా, కాలేదు, మార్చిలో జరుగుతాయి, ఏప్రిల్ జరుగుతాయి, మేలో జరుగుతాయి, అట్లా నెల నెల పోస్ట్ పోన్. మా లాస్ట్కి ఇక్కడ ఏదో కరకంబాడి పంచాయతీ ఇది తారక రామానగర్లో ఒకటి సచివాలయం ఏదో ఒకటి ఉంది ఒకటి, అక్కడికి రమ్మని చెప్పేసి ఉద్యానవనం కాడికి మాకు డబ్బులు ఇస్తే చేస్తాం, రోజు తిరగడం వేస్ట్ అన్నాడు.
ఓకే.
మాకు ఓపిక నచ్చిపోయి అడిగినాం సార్ తగ్గించుకోండి అని. 3 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టుకుంటే నీకే మంచిది, రేపు ఉన్న లోన్ వస్తుంది అది ఇది చెప్పి 30,000 రూపాయలు తీసుకున్నాడు మాకు పన్నుకు. 30,000 తీసుకొని మళ్ళీ నీళ్లకు సపరేట్ పన్ను అని చెప్పేసి 3,000 అడిగితే మేము కొట్లాడితే 3,000 తీసుకోవాలా, 30,000 రూపాయలు దాన్ని తీసుకున్నాడు. మా తమ్ముడు దానికి 10,000 తీసుకున్నాడు. మా తమ్ముడికి వచ్చేసి మా ఎమ్మెల్యే దగ్గర ఫోన్ చేయించినాము, ఈ మాది ఇబ్బంది సార్, మాది పేదరికం ఎట్లా ఇచ్చాము, మాది మునక ప్రాంతం ఎత్తుపోయి ఇక్కడికి వచ్చేసినాము సార్, మేము ఏదో కొంచెం అప్పు సప్పు చేసుకుని కొనుక్కున్నాను, అవన్నీ నాకు తెలీదు, పన్ను కావాలంటే డబ్బు కావాలి, ఇచ్చిన సెకండ్లో అయిపోతుంది, మీరు లేదంటే కానీ తిరుగుతా ఉన్నారు రోజు, ఎప్పుడు వచ్చా కూడా రేపని చెప్తాం. ప్రతి ఒక్కరు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇంకొక 5-6 మంది కట్టారు ఇదే మాదిరి.
ఓకే.
ఎవరు ఈ ఏరియా వార్డు నంబర్లు కూడా డబ్బులు ఇచ్చే చేస్తామన్నారు వైసీపీ వాళ్ళు.
అప్పుడు
చేస్తామన్నారు, ప్రతి ఒక్కరు డబ్బులు ఇచ్చే చేస్తారు, లేకపోతే పలకరు మీకు అని చెప్పారు. ఇంకెందుకు వాళ్ళని అడుక్కోవడం అని డైరెక్ట్ మేమే కట్టేసాం. ఇలా డబ్బు కట్టింది పని జరగదని మనకు అర్థమైపోయింది. కనీసం ఒక రాజకీయ నాయకులు వార్డు నెంబర్లో ఎవరిన వాళ్ళ తరపున పని జరిగేటైతే సంతోషం, వాళ్ళు కూడా డబ్బులు అడుగుతారు. ఎందుకని కట్టి చేపించుకున్నాం 3 ఫ్లోర్లు. ఎప్పుడన్నా మాకు ఏదైనా ఆయన వాళ్ళు చెప్పినట్టు ఏదైనా మనకి ఏదైనా రిజిస్ట్రేషన్ అయ్యి లోన్ పాడిస్తే మాకు ముగ్గురు ఆడపిల్లలు ఏదైనా పనికి వస్తానే దాంతో ఒక ఉద్దేశంతోనే కట్టినారు.
అవునులే.
అయితే కట్టాలని కాదు, కట్టడం నేరం అని తెలుసు, మా పరిస్థితి జరగలా ఇబ్బంది, ఇక్కడ కబ్జాలు ఎక్కువ జరుగుతున్నాయి, అన్యాయాలు ఎక్కువ జరుగుతున్నాయి, ఒకవేళ మేము లేకుంటే ఇబ్బంది, దానికని కట్టుకున్నాం.
కాబట్టి తప్పని పరిస్థితిలో కట్టి తీసుకున్నాం.
తప్పని పరిస్థితిలో కట్టాం, లేకపోతే కట్టాలని అప్పు చేసి దాన్ని తీర్చుకోవడానికి మాకు 3 ఏళ్ళు పట్టింది.
ఓకే, మనం చూసాం కదా ఎంత దారుణంగా అసలు మునక ప్రాంతం నుండి కష్టాలు పడి ఇక్కడ వచ్చి అప్పులు చేసి ఇల్లు కట్టుకుంటే ఈ పరిస్థితుల్లో ఇట్లా వేధించి డబ్బులు వసూలు చేసినారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇదే పద్ధతి ఊరు మొత్తం కొనసాగుతూ వచ్చింది. కాబట్టి ఇతని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి గతంలో అనేక సార్లు కోరినా పట్టించుకోలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం దీనికి సిద్ధమైంది ఎంక్వైరీకి. కాబట్టి ఈరోజు ఎంక్వైరీ జరుగుతుందని తెలుస్తుంది. తారక రామానగర్లో ఇంటి పన్నులు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు, కొంతమందికి లంచం తీసుకొని ఇచ్చినారు, కొంతమంది ఇచ్చిన పన్నులు కూడా ఆన్లైన్లో పెట్టలేదు. ఈ విషయాల మీద ఇక్కడ ఈ ఊర్లో ఉన్న నివాసితురాలు, ఆమెతో నేరుగా మాట్లాడదాం. ఈ ఇంటికి సంబంధించిన మహిళ ఇంటి పన్ను కట్టింది, ఇప్పటి వరకు ఆన్లైన్లో పెట్టుకోలేదు కాబట్టి కట్టించుకోవడం లేదు. ఎప్పుడు ఇది కట్టినారు అంటే దాదాపు 2017లో కట్టించుకున్నారు ఫస్ట్ పన్ను. ఆ తర్వాత ఆన్లైన్లో పెట్టలేదని చెప్పేసి తిప్పించుకుంటూనే ఉన్నారని చెప్పి తెలియవస్తుంది. అందుకోసం నేరుగా మాట్లాడు. మీ పేరు?
నా పేరు జయసుధ. ఈ పన్ను తీసుకున్న తర్వాత నెక్స్ట్ సంవత్సరంలో నేను వెళ్ళా. వెళ్ళి దీనికోసం కడదామని వెళ్ళినా. ఎంత అయిందో ఏమో కట్టుకొని కడదామని వెళ్తే వాళ్ళు ఇది ఆన్లైన్లో పెట్టలేదమ్మా, నువ్వు ఆన్లైన్లో పెట్టాలంటే డబ్బులు కట్టాలి మళ్ళీ అట్లని చెప్పినారు వాళ్ళు. ఇప్పుడు మేము తిరుగుతూనే ఉన్నా, దీన్ని ఆన్లైన్లో పెట్టండి మీరు, నేను ఏం చేయాలో చెప్పండి అట్ట కూడా, నేను ఏమన్నా పేపర్లు ఏమన్నా రాసియాలంటే కూడా రాసిస్తానంటే కూడా వాళ్ళు లేదు పెడతాము పెడతాము అంటానే ఉన్నారు. కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా పెట్టలే. తిరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉన్నా. దీనికోసం ఎన్నిసార్లు చర్చించినానో, పోయి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినానో కరకంబిల్లో, అయినా ఇలా పట్టించుకోలేదు.
అయినా పట్టించు. ఇదండి విషయము. వచ్చిన సెక్రటరీలంతా కూడా ప్రభుత్వం పంచాయతీకి ఆదాయం లేదని చెప్తున్నారే కానీ వచ్చే ఆదాయాన్ని ఆన్లైన్లో పెట్టకుండా ఆలస్యం చేస్తూ లంచం కోసం ఎదురు చూసే వాళ్ళుగా ఉండారే కానీ పంచాయతీ పన్నులు ఆదాయం పెంచేదానికి శ్రద్ధ చూపించ. మొదటే అనుకున్నట్టుగా పంచాయతీకి పన్నులు ఆదాయం సంబంధించి ఈ పంచాయతీలో వచ్చే అధికారులు పన్నులు కట్టించుకోవడంలో చాలా అలసత్వం వహిస్తూ వస్తున్నారు. ఇప్పటికే చాలాసార్లు తిరిగారు ప్రజలంతా కూడా. సద్ది మూటలు ఎత్తుకొని పోయి కూర్చొని ఆడ కాసుకొని ఉండి మళ్ళీ ఆన్లైన్లో పనిచేయలేదని చెప్పి తిప్పి పంపేసిన సందర్భాలు అనేక ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు ఇక్కడ?
మేము ఇప్పుడు 16 సంవత్సరాలుగా ఉన్నాం.
16 సంవత్సరాలుగా. మీ పేరు?
తులసి.
తులసి గారు. మీరు ఇంటి పన్ను కట్టించుకోవాలని పోయినారా?
కట్టించుకోవాలి, ఎన్నో మాటలు పోయినాము. డబ్బులు అడిగే కొద్దీ మేము పేదలు కాబట్టి వచ్చేసినాం.
ఎంత అడిగినారు?
30,000 మనిషికి అడిగారు.
ఒక ఇంటికి 30,000 అడిగారు.
30,000 అడిగారు.
ఏం
మేము మగవాళ్ళు లేకుండా కష్టపడుకుని తింటున్నాము. మమ్మల్ని అడిగినారు కాబట్టి మేము తిరిగి తిరిగి అలసిపోయి వచ్చేసినాం.
కట్టలేదు. మీరు?
నా పేరు నవనీత. నేను 12 ఏళ్ళుగా ఇక్కడే ఉన్నాను. నేను తిరిగినాను, చాలా సార్లు తిరిగినాను. వాళ్ళు డబ్బులు అడిగే కాలికి నా వల్ల కట్టుకోలేక నేను, మా భర్త లేదు, వదిలేసి వెళ్ళిపోయినాడు. అందువల్ల నేను కట్టుకోలేక నేను ఆపేసాను.
ఆపేసి. ఇదండి విషయం. అసలు ఇంటి పన్ను కట్టడానికి సిద్ధంగా ఉండారు, అయితే లంచం ఇవ్వలేదనే ఒకే కారణం చేత ఇంటి పన్ను కట్టించుకోలేదు. ఈ విధంగా వచ్చిన అధికారులు అలసత్వంతో పంచాయతీ ఆదాయాన్ని గండి కొడతా ఉండారని చెప్పి ఈ సందర్భంగా మన కామన్ మ్యాన్ వాయిస్ ప్రజలతో మాట్లాడిన తర్వాత ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికే కోట్ల ఆస్తి మన పంచాయతీకి నష్టం జరిగింది. అయితే ఇది కాకుండా కోట్ల ఆస్తి లంచాల రూపంలో తినిపోతున్నారు అనే విషయాన్ని మాత్రం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ వస్తున్నాను. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.